ప్రకాశం జిల్లా ఒంగోలు సమీపంలో ఏడుకొండలపాడు లింగంగుంట నేషనల్ హైవే పదహారు సమీపంలో ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అనుమతితో పద్దెనిమిది ఎకరాల భూమి పూజ చేయడం జరిగింది. ఒంగోలు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అది తక్కువ ధరలకు ప్లాట్లు విక్రయిస్తున్నామని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని హనుమాన్ సిటీ యాజమాన్యం కోరారు.
నగూర్ మన బ్రోచర్లో పోతున్నావా? ఏడుగుండ్లపాడు లింగంగుంటలో ఈ పంచాయతీల పరిధిలో ఇక్కడ పద్దెనిమిది ఎకరాల ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క అప్రూవల్ తీసుకొని అప్రూవల్కి అప్లై చేస్తున్నాము. అప్రూవల్ తీసుకొని మనం ఈ లేఅవుట్ని డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. మన రాష్ట్రంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరాలలో ఒంగోలు నగరం కూడా ఒకటి. ఈ మధ్యకాలంలో ఒంగోలు నగరంలో కూడా రియల్ ఎస్టేట్ బాగా అనేక కొత్త వెంచర్లు రా వస్తున్నాయి. అందువల్లనే మేము కూడా ఈ యొక్క ఒంగోలు నగరంలో Bhuvanesh life spaces private limited తరపు నుంచి ఇక్కడ లింగంగుంట ఏడుగుంటలపాడులో మనము ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో మన ఈ యొక్క లేఅవుట్ని డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. తొందరలోనే ఇక్కడ మీకు మీకు తెలిసే ఉంటుంది పేపర్లో సంతనూతలపాడు మద్దిపాడు డిపిఆర్ కూడా జరిగింది. వెస్ట్ బైపాస్ రోడ్ ఇట్లే ఈ విలేజ్ మీదనే వస్తూ ఉంది. తర్వాత లింగంగుంట రైల్వే స్టేషన్ కూడా తొందరలో కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. లింగంగుంట రైల్వే స్టేషన్ కూడా ఈ ఏరియాలోనే రాబోతూ ఉంది. లింగంగుంట యొక్క గ్రామానికి పడమ వైపున రాబోతూ ఉంది. ఆల్రెడీ మనకి లింగంగుంట గ్రామానికి ఏడు ఏడుగుండ్లపాడు గ్రామానికి తూర్పు వైపున నేషనల్ హైవే ఉంది. తూర్పు బైపాస్ పెద్ద బైపాస్ కూడా ఉంది. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో వెస్ట్ బైపాస్ కూడా రాబోతా ఉంది. అందువల్ల ఒంగోలుకి డెవలప్ చేయడానికి అన్ని రకాలైనటువంటి హంగులు ఒంగోలు నగరానికి ఉన్నాయి. ఆల్రెడీ ఇక్కడ గ్రోత్ సిటీ మన నేషనల్ హైవేలో మద్దిపాటి మద్దిపాటి దాటిన తర్వాత గ్రోత్ సిటీ అనేది బాగా ఇండస్ట్రియల్గా పారిశ్రామికంగా కూడా ఒంగోలు నగరం బాగా డెవలప్ జరుగుతూ అభివృద్ధి చెందుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క రియల్ ఎస్టేట్ అనేది ఇక్కడ బాగానే ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో మనం ఇక్కడ పద్దెనిమిది ఎకరాల్లో డెవలప్ చేయడం జరుగుతుంది. హనుమాన్ సిటీ అని పేరు పెట్టి ఉన్నాము. ఈ యొక్క ఈ యొక్క అవకాశాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఒంగోలు యొక్క ప్రజలు, ఒంగోలు యొక్క పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకొని అత్యంత తక్కువ రేట్లలోనే మనము గది యాభై యాభై ఐదు వేల రూపాయల్లోనే మనం పెట్టబోతున్నాము.
అందువల్ల ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఒంగోలు యొక్క కస్టమర్ దేవుళ్ళు ఈ యొక్క మా వెంచర్ని దిగ్విజయంగా చేయాల్సినటువంటి ఆ, చేయగలరని మేము ఆశిస్తూ, ఈ విధంగా మాకు ఒంగోలు నగరంలో ఉన్నటువంటి సహకరించినటువంటి మార్కెటింగ్ మిత్రులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, మిత్రులందరూ కూడా వచ్చి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.